బంగారం అక్రమ రవాణా కేసులో అరెస్టైన కన్నడ నటి రన్యారావు కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రన్యారావు శరీరంపై పలుచోట్ల గాయాలు ఉన్నట్లు directorate of revenue intelligence -DRI వెల్లడించింది. అయితే దుబాయ్కి వెళ్లడానికి చాలా కాలం ముందే తనకు గాయాలు అయినట్లు ఆమె తెలిపినట్లు తెలుస్తోంది. ఆమెకు వైద్య సాయం అందించాలని కోర్టు ఆదేశించింది. మరోవైపు సీబీఐ ఈ కేసు దర్యాప్తు చేపట్టింది.
బంగారం స్మగ్లింగ్ కేసులో పట్టుబడిన కన్నడ నటి రన్యారావు కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. 3 రోజుల కస్టడీలో భాగంగా directorate of revenue intelligence -DRI ఆమెను విచారణ చేస్తోంది. ఈ సందర్భంగా DRI సంచలన విషయాలు బయటపెట్టింది. రన్యారావు శరీరంపై పలుచోట్ల గాయాలున్నట్లు తెలిపింది. ప్రధానంగా ఆమె ముఖంపై, కళ్ల కింద గాయాలను గుర్తించినట్లు DRI అధికారులు వెల్లడించారు. అయితే దుబాయ్కి వెళ్లడానికి చాలా కాలం ముందే తనకు ఈ గాయాలయ్యాయని నటి తెలియజేసింది. శుక్రవారం ఆమెను కోర్టులో హాజరుపరిచినప్పుడు ఆమె తరపు న్యాయవాది ఇదే విషయాన్ని న్యాయమూర్తికి తెలిపారు. అంతేకాదు, న్యాయవాది సమక్షంలో విచారణ జరిపేలా ఆదేశాలివ్వాలని అభ్యర్థించారు. అందుకు నిరాకరించిన కోర్టు నటి రన్యారావుకు వైద్యసాయం అందించాలని మాత్రం అధికారులను ఆదేశించింది. శుక్రవారం కోర్టులో హాజరుపరిచిన సమయంలో న్యాయమూర్తి ముందు నటి రన్యారావు కంటతడి పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో నిందితురాలు దర్యాప్తునకు పూర్తిగా సహకరించడం లేదని DRI అధికారులు కోర్టుకు తెలిపారు. తరచుగా మానసికంగా బాధపడుతూ ఏడుస్తోందని తెలిపారు. వివరాలు వీలైనంత గోప్యంగా ఉంచాలని నటి అభ్యర్థించినట్లు వివరించారు. వీఐపీ ప్రోటోకాల్స్ను దుర్వినియోగం చేస్తూ బంగారం స్మగ్లింగ్ చేసే ముఠాలో నటి రన్యారావు భాగస్వామిగా ఉన్నట్లు గుర్తించినట్లు అధికారులు తెలిపారు. ఈ కేసులో సిండికేట్ ముఠాహస్తం ఉన్నట్లు తేలటంతో కోర్టు రన్యారావు కస్టడీని మరో 3 రోజులు పొడిగించింది. నిందితురాలిని ఆమె తరపు న్యాయవాది సాయంత్రం 6 గంటల నుంచి 6:30 గంటల మధ్యలోనే కలవాలని కోర్టు ఆదేశించింది. అధికారుల సమక్షంలోనే ఆమెను కలవాలని సూచించింది. నిందితురాలి కుటుంబ సభ్యులు కానీ ఇతరులు కానీ ఆమెను కలవడానికి అనుమతి లేదని స్పష్టం చేసింది. కన్నడ నటి రన్యారావు దుబాయ్ నుంచి 14 కిలోల 17 బంగారు బిస్కెట్లు అక్రమంగా తీసుకొస్తూ ఉండగా బెంగళూరు ఎయిర్పోర్టులో అధికారులు పట్టుకున్నారు. అరెస్టు చేసిన తర్వాత DRI అధికారులు ఆమె నివాసంపై దాడులు చేశారు. ఈ సందర్భంగా 2 కోట్ల విలువైన ఆభరణాలు, 2,67,00,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. నటి రన్యారావు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టివేసింది.